దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని బిడలారా, మీ అందరికీ నా నిండు హృదయముతో వందనములు. ఈరోజు ఒక ముఖ్య మూలాంశము ఆరోగ్యం. ఆరోగ్యము గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుందో మనం నేర్చుకుందాం. మానవులకు కావలసింది ఆరోగ్యమే. ఎవరైనా కోరుకునేది ఆరోగ్యమే. ఆరోగ్యం బాగుంటే చాలని కోరుకునే వాళ్ళు మూడు మంది ఉంటారు. మనుషులందరూ ఆశిస్తుంది ఆరోగ్యం కోసమే. ఈ ఆరోగ్యం బాగోపోతే మనిషి బలహీనుడైపోతాడు. శరీరములో ఏ అవయవమైనా అనారోగ్యంగా ఉంటే ఆ మనిషికి సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, మనస్సు వికారమైపోద్ది, పలు బాధ. ఆరోగ్యము కోసం మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. దేవుడు సృష్టించిన మానవ దేహానికి ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టర్ ఈ భూమి మీద తయారయ్యారు. కంటికి ఒక డాక్టరు, చెవికి ఒక డాక్టరు, ముక్కుకు ఒక డాక్టర్, మెదడుకు ఒక డాక్టర్, నరాలకు ఒక డాక్టర్, గుండెకు ఒక డాక్టర్, ఊపిరితిత్తులకు ఒక డాక్టర్, కిడ్నీలకు ఒక డాక్టర్, ఎముకలకు ఒక డాక్టర్, మూలుగులకు ఒక డాక్టర్. ఇలాగా శరీరంలో ఉన్న అవయవాలన్నిటికీ ఒక్కొక్క డాక్టర్ చదివి మనుషులకు వైద్యం చేయాలని, మనుషులను ఆరోగ్యవంతులుగా చేయాలని పలు ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది ఎంత వైద్యం చేసినా డాక్టర్ల చేతిలోనే చచ్చిపోతున్నారు. బ్రతకటల్లా, ఆరోగ్యం రాటల్లా. హాస్పిటల్కి వెళ్తున్నారు, హాస్పిటల్లోనే శవాలై వచ్చేస్తున్నారు. ఆయుర్వేదం మందులు వచ్చినాయి, హోమియోపతి మందులు వచ్చినాయి, ఇంగ్లీష్ మెడిసిన్ వచ్చింది, రకరకాల మెడిసిన్లు వచ్చేసి టీవీలో చూసినా, సెల్ ఫోన్లో చూసినా, ఎక్కడ చూసినా ఇది వాడండి, అది వాడండి, ఇది తినండి, అది తినండి, ఇది తింటే ఆరోగ్యం ఎలా ఉండిద్ది, అది తింటే ఆరోగ్యం ఎలా ఉండిద్దని అనేక ప్రకటనలు మనం వింటున్నాం. రకరకాలుగా శాస్త్రవేత్తలు కనిపెడుతూ ఒక్కొక్క మందును కనిపెడుతూ మనుషులకి ప్రకటన చేస్తున్నారు, మీ ఆరోగ్యం కాపాడుకోండి. ఆరోగ్య ప్రియులులారా ఇది వినండి అని కొంతమంది చెప్తున్నారు. ఆరోగ్యం కొరకు తపన పొందుతున్న వారు ఉన్నారు. ఆస్తులు కూడబెట్టిన ఆస్తులు కూడా కరిగిస్తున్నారు ఆరోగ్యం కోసం. బైబిల్లో ఒక తల్లి ఆరోగ్యం కోసం ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకుంది, మీకు తెలుసు కదా. రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆ ఆమెకు ఆ అనారోగ్యం వలన ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకుంది. డాక్టర్ల వలన ఎన్నో తిప్పలు కూడా పడిందంట. కానీ ఆరోగ్యం రాలా, తనకు ఆరోగ్యం రాలా. ఆస్తి పోయింది, డాక్టర్ల వల్ల తిప్పలు పడింది, ఇక అన్ని చివరికి పోయి ఇక నా బ్రతుకు ఇంతేనని సాధించుకుని నేను చచ్చిపోతానన్న సమయంలో దేవుడు ఆయన మన ఆమె మనసులో రేగి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళింది, ఆరోగ్యం పొందింది. ప్రియులారా, మీకు ఆరోగ్యం కావాలా? ఎంతమందికి ఇక్కడ ఆరోగ్యం కావాలి? ఆరోగ్యం కావాలంటే దేవుడు మనతో బైబిల్ నుంచి ఏం మాట్లాడుతున్నాడో మనం విందాం. ఒకసారి యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం బిడ్డలారా. ఇక్కడ చూడండి, దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఎవరు నిన్ను లక్ష్య పెట్టకపోవచ్చు, నిన్నెవరు కూడా ఖాతరు చేయకపోవచ్చు, ఆదరించకపోవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మనము ఆరాధించే దేవుడు, ఈ బైబిల్లో ఉన్న దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా ఆరోగ్యం గురించి? నేనే నీకు ఆరోగ్యం ఇచ్చేవాడను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన ఏమంటున్నాడు? నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను. దేవునికి స్తోత్రం. నీ దేహానికి ఆరోగ్యం కలుగు చేసేవాడను నేనే.
నీ దేహానికి ఆరోగ్యం ఇచ్చేవాడు నేనే. అంటే ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడో తెలుసు ఆయన. అంటే నేను తప్ప ఇంకెవరు నీకు ఆరోగ్యం ఇవ్వలేరు. ఆరోగ్య ప్రదాతను నేనే. నీకు ఆరోగ్యం లేదా? నేను ఇస్తా. ఎక్కడ గాయమైంది? నేను మానిపిస్తా. గాయాన్ని మాన్పేవాడు నేనే, ఆరోగ్యం ఇచ్చేవాడు నేనే. నిన్నెవరు లెక్క చేయకపోవచ్చు, నీ దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోవచ్చు, డబ్బు బంగారం లేకపోవచ్చు, హాస్పిటల్కి వెళ్ళటానికి నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. యేసు ప్రభు వారు నీకు నేను ఆరోగ్యం ఇస్తానంటున్నాడు. పరమ డాక్టర్ మన దేవుడు. ఆయన చేయలేదేది లేదు, ఆయన ఇవ్వలేని ఏదీ లేదు. ఆయన అంటున్నాడు, నీ గాయములను నేను కడతాను, నీకు నేను ఆరోగ్యం ఇస్తాను. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను, మనం పుట్టుకలో నుంచి అనారోగ్యులుగా పుట్టామా? దేవుడు మనల్ని అనారోగ్యులుగా పుట్టించాడా? ఒకవేళ పుట్టించినా దేవుడి మహిమ కోసం నేను బ్రతికించగల సామర్థ్యం ఆయనకు ఉంది. స్తోత్రం చెప్పండి. నీ తల్లి దోషమో, తండ్రి దోషమో, నీ తాతల ముత్తాతల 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 దోషాలు నీ మీద పడి నువ్వు అనారోగ్యంగా పుట్టినా ఆయన దగ్గరకు వచ్చి బ్రతిమాలుకుంటే ఖచ్చితంగా ఆరోగ్యం ఇచ్చే దేవుడు మన దేవుడు. స్తోత్రం కలుగును గాక. అదే యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరో వాక్యం కూడా చూడండి. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. మరలా అంటే ఏంటి అర్థం? మరలా అంటే అర్థం ఏంటి? అసలు నేను నీకు ఆరోగ్యం ఇచ్చాను, బాగా వినండి. నేను నీకు ఆరోగ్యం ఇస్తే ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. నీకు అర్థమైందా?
నేను నీకు ఆరోగ్యం ఇస్తే ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు పోగొట్టుకున్న పాపిష్టాసాలేసి మరలా ఆరోగ్యం ఇస్తానని ఎందుకు అన్నాడు? మరలా మరలా నిన్ను స్వస్థపరుస్తానని ఎందుకు అంటున్నాడు? నేను నీకు ఆరోగ్యం ఇచ్చాను, ఆరోగ్యం నువ్వు నిలబెట్టుకున్నావా? దేవుడు మనల్ని ఆరోగ్యంతో పుట్టించాడు. ఆరోగ్యం నిలబెట్టుకుంటున్నావా? ఆరోగ్యం ఎందుకు పోయింది? ఇందాక ముప్పై ముప్పై పదిహేడు ఏమన్నాడు? నేను నీకు ఆరోగ్యం ఇస్తానన్నాడు. ఇచ్చిన ఆరోగ్యం ఎందుకు పోయింది? ముప్పై మూడులో మరలా ఇస్తానంటున్నాడు. ఎందుకు మరలా ఇస్తానంటున్నాడు? ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి, మానవులంటే గొప్ప ఆశ కలిగిన తండ్రి, మానవులను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన తండ్రి, నువ్వు ఏం చేసి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావో, ఏమి తాగి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావో, ఏమి తిరుగులు తిరిగి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావో, ఏ మాటలు మాట్లాడి ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావో, మరలా అదే ఆరోగ్యాన్ని నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. నేను మాట చెప్పేదా? మనిషికి ఆరోగ్యవంతుడు ఎందుకు అనారోగ్యుడు అవుతాడు? దేవుడిచ్చిన ఆరోగ్యము ఎందుకు అనారోగ్యం అయిపోతుంది? ఈరోజు మానవుడు ఎలా తయారవుతున్నాడు? అందుకే మానవ జీవితంలో ఆరోగ్యాలు ఉన్నాయా? ఆరోగ్యాలు ఉన్నాయా? ఒక్క ఒక్కొక్క జబ్బులు కాదు, దీర్ఘకాలపు రోగాలు, భయంకరమైన రోగాలు, మంచాల బట్టి కొన్ని సంవత్సరాలు మంచం పడి ఈడుస్తున్న జబ్బులు. ఎట్లారా ఈరోజు ఆరోగ్యం దేవుడు మరలా ఇస్తానంటున్నాడు. అంటే నువ్వేం చేసి పోగొట్టుకున్నావో నేను మరలా ఇస్తాను. ఎంత మంచి దేవుడు, నీకు స్తోత్రం చెప్పండి. అంతేకాదు, నిన్ను స్వస్థపరుస్తాను. అంతేకాదు, సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. ఆరోగ్యం ఇస్తాడంట, స్వస్థపరుస్తాడంట. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అసలు ఆరోగ్యం ఎలా వచ్చింది? బైబిల్ చెప్తున్న విషయం అంటే నేనే మీకు ఆరోగ్యం ఇస్తా. ఆమేన్. ఇక తిరుగులేదు ఆ మాటకి. మరలా ఆరోగ్యం ఇస్తా నేనే. ఆరోగ్యం కావాలా? నేనే ఇస్తా, రండి నా దగ్గరికి. మళ్ళీ అడుగుతున్నా, ఆరోగ్యం కావాలా? యేసు ప్రభు వారు కొన్ని చేయమంటున్నాడు. అవి చేద్దామా? చేస్తే మీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. మన దేవుడు కొన్ని మాటలు చెప్తున్నాడు, వినండి, ఆరోగ్యం వచ్చే మాటలు చేద్దామా? డాక్టర్ల మాటలైతే బాగా వింటారులేండి, అవి తగ్గని తగ్గిపోని. సత్యం మాట్లాడుతున్న నా దేవుడు మాట సత్యము కాబట్టి ఆయన చెప్పే కొన్ని సూత్రాలు మనం పాటిద్దామా? ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళకి మాత్రమే. Praise the Lord. Right, రండి, ఒక్కొక్క సూత్రం మనం నేర్చుకుందాం రండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడో వాక్యం ఆ ఎనిమిదో వాక్యం చదువుకుందాం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. గొప్పగా చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించండి. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, బాబు, ఓ అమ్మ, ఓ తల్లి, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. అంటే అర్థం ఏంటి? నాకు అన్ని తెలుసు, నాకెవరు చెప్పవసరం లేదు, నేను అన్ని ఎరుగుదును, నాకు మీరు చెప్పవసరం లేదు అని ఒక రకమైన అహం. నేను జ్ఞాని అనుకుంటే అహం, నేను జ్ఞానిని కాదు, నాకేం తెలీదు, దేవుడు ఒకడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, నేను ఒక మనిషిని, నాకేం తెలీదు, దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన యందు భయము భక్తి కలిగి చెడుతనాన్ని వదులుకుంటా, చెడుతనాన్ని విడిచిపెడతా, భయభక్తులు కలిగి బతుకుతా. నీకు ఆరోగ్యం కావాలంటే అసలు జ్ఞానం అని అనుకోవద్దు. అంటే నాకు అన్ని తెలుసులేనని అనుకోవద్దు, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదని నువ్వు అనుకుంటే మాత్రం దెబ్బతింటాం. చాలా మంది చెప్తే మాట వినరండి. దేవుడి మాట వింటే మనుషులకి ఎందుకు అనారోగ్యాలు? దేవుడు సేవకుడు మాట వింటే మనుషులకి ఎందుకు అనారోగ్యాలు? నా దగ్గర డబ్బు ఉంది, ఆస్తి ఉంది, బంగారం ఉంది, ఏదో చేసి ఈ దేశం కాకపోయినా మరొక దేశం వెళ్ళి ఆరోగ్యం తెచ్చుకుంటా.
కరోనా వ్యాధి వచ్చి ఎంతమంది చచ్చారు మీకు తెలీదా? మేధావులు సావలేదా? వేదాంతులు సావలేదా? మానవుడు ఎంత అహంకారో తెలుసా? ఎంత గర్విష్టో తెలుసా? నేను ఆయన మాట వినేదేంట, నాకంటే ఆయన గొప్ప ఏంటి అనుకుని విర్రవీగే రకాలు ఎంతమంది లేరు? బైబిల్ చెప్తుంది, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆ ఆ చెడుతనాన్ని విడిచిపెట్టు. ఆమేన్. ఇదే దేవుడు నిన్ను కోరుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి చెడు విడిచిపెట్టు. ఏది చెడో దాన్ని విడిచిపెట్టు. ఏది చెడ్డ మాట దాన్ని వదిలిపెట్టు. ఏ చెడ్డ పనో దాన్ని వదిలిపెట్టు. ఏ చెడు తిండో దాన్ని వదిలిపెట్టు. ఏ చెడు తాగుడు దాన్ని వదిలిపెట్టు. దేవుని పట్ల భయభక్తులు కలిగి చెడు విడిచిపెట్టు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. నువ్వు జ్ఞానిని కదా అని అనుకోకుండా దేవుడున్నాడు, నేనే పాటోడిని, నేను ఒట్టువాణ్ణి, దేవా నీ మాట ఏంట, దైవజనుడా నీ మాట ఏంట అని దేవుడు మాట దైవజనుడు మాట విని నువ్వు నడిస్తే నీ దేహానికి ఆరోగ్యం వస్తుందని బైబిల్ చెప్తుంది. నీ దేహానికి ఆరోగ్యం కావాలంటే దేవునికి భయపడండి, చెడుతనాన్ని వదిలిపెట్టండి, నీ అహంకారాన్ని చంపేసుకో. ముందు అహంకారాన్ని చంపేసుకుని దేవునికి భయపడి చెడుతనాన్ని సమాజంలో వదిలిపెట్టి, చెడుతనంతో వెళ్ళకు, చెడుతనాన్ని ముట్టకు, చెడ్డవారితో తిరక్కు, ఆ చెడువారి మాటలు వినకు. ఆ చెడిపోయిన వాళ్ళ మాటలు వింటే నువ్వు చెడిపోతావు, నీకు పడిపోద్ది అనారోగ్యం. ఒకటి ఇది. ఇంకా రెండో పాయింట్ చెప్తాను వినండి. ఆరోగ్యం రావాలని మరొక సూత్రం చెప్తాను. అదే సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యం. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యమునకు నీవు చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. ఏటిని? దేవుని మాటలను, దేవుని వాక్యాన్ని. హల్లెలూయా. హలో, వింటున్నారా? దేవుని మాటలు అయిన పరిశుద్ధ గ్రంథాన్ని, దేవుని వాక్యాన్ని మీ మనసులో నుండి, మీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనీయొద్దు. మీ హృదయములు బట్టి భద్రం చేసుకోండి. ఆమేన్.
మన హృదయంలో ఏం చేయాలి? వాటిని భద్రం చేసుకోవాలి. ఏమిటి? దేవుని మాటలు. ఏమిటి? దేవుని వాక్యం. దేవుని వాక్యం అంటే ఎక్కడ ఉండాలి? నీ కళ్ళల్లో ఉండాలంట. కళ్ళు తెరిస్తే వాక్యం చూడాలి. కళ్ళు వాక్యం చూస్తున్నాయా? హలో పిల్లలు, ఫోన్ చూస్తున్నాయా? ఉదయం లేస్తే వాక్యం చూస్తున్నాయా? ఫోన్ చూస్తున్నాయా? నీ కన్నుల ఎదుట ఏముండాలి? వాక్యం. నీ హృదయంలో భద్రపరచుకోవాల్సినవి ఏంటి? పాపిష్టి ఆలోచనలు కాదు, పాపిష్టి మనుషుల మాటలు కాదు. అయ్యేదో భద్రంగా ఉంటాయి హృదయంలో. అమ్మో, ఎవడైనా ఏదైనా మాట చెప్తే ఆ మాట గుండెల్లో అలాగా దాచు, అలాగా భద్రమైపోద్ది, అది మళ్ళీ పోదక. నేను చెప్తా, నీ హృదయంలో ఏది భద్రంగా ఉందో నీ నీ ఒంటి మీద కానీ, నీ ఇంట్లో కానీ, నువ్వు నీ పనుల్లో కానీ అయ్యే ఉంటాయి, అదే ఉండిద్ది. నీ హృదయంలో దేనిని భద్రపరుచుకున్నావో అదే నీ జీవితంలో కనబడిద్ది, అదే కనబడుద్ది, ఇంకేం కనబడదు. నీ హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడిద్దని యేసుప్రభు చెప్పాడు కదా. నీ హృదయంలో ఏమి నిండి ఉంది? అదే నీ నోరు మాట్లాడిద్ది. ఆ పనులే నువ్వు చేస్తావు, అంతేగాని వేరే పనులు చేయవు కదా. అదే హృదయంలో వాక్యం భద్రంగా ఉంటే, వాక్యము నీ హృదయంలో భద్రంగా ఉంటే చూడండి ఏం జరిగిందో. నీ హృదయం మందు వాటిని భద్రం చేసుకున్నప్పుడు దొరి దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. హల్లెలూయా. నీ హృదయంలో వాక్యం భద్రంగా ఉండి, నీ కళ్ళల్లో వాక్యం భద్రంగా ఉంటే, ఆ వాక్యము కానీ ఎవరి గుండెల్లో దొరికిందో, ఎవరి మనసుల్లో దొరికిందో, ఆ దొరికిన వారికి జీవమును, వారి సర్వ శరీరానికి సర్వ శరీరానికి ఆరోగ్యమును. సర్వ శరీరం అంటే సర్వ శరీరం అంటే శిరస్సు మొదలుకుని అరికాలు వరకు, నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మొత్తం నీ శరీరం అంతా ఆరోగ్యమే. ఏది ఉంటే నీ కళ్ళల్లో వాక్యం ఉండాలా, నీ హృదయంలో వాక్యం ఉండాలా. హృదయంలో వాక్యం భద్రంగా ఉండాలా, నీ కళ్ళల్లో వాక్యం భద్రంగా ఉండాలా. ఒకటి చూపు గమనించండి, నువ్వు కళ్ళుతో ఏది చూస్తావో అదే నీ హృదయంలో ఫీడ్ అయిపోద్ది, భద్రమైపోద్ది. నీకు అర్థమవుతుందా? నువ్వు కళ్ళల్లో ఏది చూస్తావో అదే నీ హృదయంలో స్థిరంగా నిలబడిపోద్ది. ఉదాహరణ మీకు చెప్తా, మీకు స్త్రీలు కాబట్టి ఒక తల్లి ఒక మంచి జాకెట్ వర్క్ చేసినట్టు నీ కళ్ళు చూసినాయి, అది నీ హృదయంలో ప్రింట్ అయిపోయి నువ్వు కూడా అలాగే తయారవ్వాలని ఆశపడతావు లేదా? మీకు తెలిసిన ఉదాహరణ అది.
ఎవడో చెప్పిన మాటలు వింటావు కానీ దేవుడు చెప్పిన మాట వినవే. అమ్మ మాట వింటావు, అక్క మాట వింటావు, లోకల మాట వింటావు, ఊర్లో వాళ్ళ మాట వింటావు, పనికి వాళ్ళ మాటలు వింటావు. నా ప్రభు చెప్పే మాటలు వినవే. అవి గుండెల్లో దాచుకోవే. అవి నీకు ఆరోగ్యం ఇస్తాయి అంటున్నావే, అవి నీకు జీవాన్ని ఇస్తాయి అంటున్నాడే దేవుడు. ఊరోళ్ళ మాటలన్నీ దాచుకుంటే నీకేమొచ్చింది? నాశనం తప్ప. ఇప్పుడు ఆరోగ్యం రావాలని రెండో సూత్రం ఏంటి? దేవుని మాటలు నీ గుండెల్లో, నీ కళ్ళల్లో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి. అది గుర్తుపెట్టుకో. పనికిమాల మాటలు వినకండి, చెత్త క్వాలిటీలు అంటారు. మంచోడు కూడా పాడైపోతున్నాడు ఈ చెప్పుడు మాటలు విని. తర్వాత మూడవది, మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వాక్యం. అయితే నా నామమందు భయం భక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును. హల్లెలూయా. ఆ అతని రెక్కలు ఆరోగ్యమును కలుగు చేయును కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. హల్లెలూయా. ఇందాక యెహోవా యందు భయభక్తులు చెడుదనం వదిలిపెట్టబోతుంది కదా, ఇక్కడ నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఏ సూర్యుడు? నీతి సూర్యుడు. ఆయన రెక్కల కింద ఆరోగ్యము కలుగు చేయును. ఆయన రెక్కలు ఏం కలుగు చేస్తాయంట? మన మీద ఎవరుంటారంట? నీతి సూర్యుడైన యేసయ్య మన మీద ఉదయిస్తాడు. ఆయన రెక్కల నీడలో మనకేం దొరుకుతుంది? ఏం దొరుకుతుంది? యేసయ్య రెక్కల కిందకి వెళ్దామా? యేసయ్య రెక్కల కిందకి వెళ్దామా? లేదంటే ఐగుప్తు రెక్కల కింద బోలున్నాయి నీడలో. తొంభై ఒకటో కీర్తనలో ఏముంది బాబు? మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. మూడోది ఆరోగ్యం కావాలా? యేసయ్య రెక్కల నీడకి రండి. ఆయన నీ ఆయన నీతి సూర్యుడిగా నీ మీద ఉదయించే ఆయన రెక్కల నీడలో నువ్వుంటే నీకు ఆరోగ్యమే ఆరోగ్యం. హల్లెలూయా. శరీరములో మంచి ఆరోగ్యం ఉన్నవాడే కోటీశ్వరుడు. ఆమేన్. ఆడే ఆనందంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, ఉల్లాసంగా ఉంటాడు. లేత దూడ గంతులు వేసినట్టు వేస్తాడు. దూడ గంతులేదు తెలుసా మీకు? దూడ గంతులు వేస్తాయి తెలుసా? మరి మీరు అలా వేస్తున్నారా? ఆరోగ్యం ఉంటే వేస్తారు. ఆ దూడ ఆరోగ్యం ఉంది కనుక గంతులు వేస్తుంది. మీరు మనము అనారోగ్యం కనుక గంతులేయం. అందుకే దేవుని సన్నిధిలో స్తుతించండి రా, కేకలు వేయండి రా, చప్పలు కొట్టండి రా. పాస్టర్ గారికి గొంతు పోవాలా, చెప్పి చెప్పి గొంతు పోవాలా, అయినా గంతులేయం మనం.
అయినా ఒకడు ఒళ్ళు అవ్వదు అసలు, ఒకడికి ఒళ్ళు బద్ధకం అసలు, ఆ ఒళ్ళు వంచదు అసలు. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో పడి ఉంది, ఆమెకు ఆరోగ్యం ఎలా వచ్చింది చెప్పండి? చెప్పరేంట్రా, ఆయనకు ఆరోగ్యం ఎలా వచ్చింది? ఇంజక్షన్ చేస్తే వచ్చిందా? ఆ టాబ్లెట్ చేస్తే వచ్చిందా? చెప్పండి, ఎట్ట వచ్చింది? దేవుని మాటలు గుండెల్లో ఉంటే వచ్చింది. యేసయ్య మాట హృదయంలో భద్రపరుచుకుంది. యేసు గురించి చెప్పాడు ఎవడో, అవి భద్రపరుచుకుంది. యేసయ్య దగ్గరికి వెళ్ళింది, యేసయ్యతో మాట్లాడింది. అంటే అంగి ముట్టింది, ఆ నీతి సూర్యుడు వెలుగు దాని మీద ప్రకాశించింది, స్వస్థత తెచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నీకు ఆరోగ్యం కావాలా? ఎంతమంది కావాలా ఆరోగ్యం కావాలా? రండి, యేసయ్య మాటలు గుండెల్లో పెట్టుకోండి. నేను చెప్తున్నా, యేసు మాటలు నీ గుండెల్లో ఉండాలా, చెడుతనం బయటికి వెళ్ళిపోవాలా, నీతి సూర్యుడు నీలో ఉదయించాలా, ఆయన రెక్కల కింద నీకు క్షమాభివృద్ధి కలగాల. అయ్యా నాకు అనారోగ్యంగా ఉంది, ఇప్పుడే నన్ను స్వస్థపరచు, నీ మాటలు నా గుండెల్లో పెట్టుకుంటా, నాలో ఉన్న చెడుతనాన్ని వదిలిపెడుతున్నా, నీ యందు భయముతో నేను బతుకుతా, నీతి సూర్యుడు నాకు ఉదయింప చేయి, నా దేహానికి ఆరోగ్యం కావాలా, నా ఎముకలకు సత్తువ కావాలా, లేత దూడ గంతులు వేసినట్టు నేను గంతులు వేయాలా, నాతో మాట్లాడు ప్రభా. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో.